Please do subscribe to Prajabheri News Channel.
ఎందరో మహానుభావులు, అందరిలో ఒకరు అలుక కిషన్. టీఎన్జీవోస్ అధ్యక్షుడిగా ఉత్తమ సేవలు అందించిన అలుక కిషన్కు అత్యుత్తమ సేవకు సామాజిక గుర్తింపుగా ప్రతిష్టాత్మక దేశరత్న అవార్డుతో సత్కరింపబడ్డారు. న్యూఢిల్లీ, నవంబర్ 21వ తేదీన ప్రముఖ సామాజిక కార్యకర్త మరియు పరోపకారి అలుక కిషన్ సాంఘిక సంక్షేమానికి చేసిన విశేష కృషికి ప్రతిష్టాత్మక దేశరత్న అవార్డుతో సత్కరింపబడ్డారు. నవంబర్ 21 ఢిల్లీలో జరిగిన గొప్ప వేడుకల్లో అందించబడిన ఈ అవార్డు సామాజిక కార్య రంగంలో భారతదేశం యొక్క అత్యున్నత గుర్తింపుల్లో ఒకటి మరియు దివంగత గొప్ప సామాజిక కార్యకర్త శ్రీ రతన్ టాటా జ్ఞాపకార్థం అందించబడింది. ఈ అవార్డు ప్రదానోత్సవానికి ప్రముఖ మంత్రులు, బాలీవుడ్ తారలు, సామాజిక కార్యకర్తలు, పారిశ్రామికవేత్తలు మరియు మేధావులు ఈ విశిష్ట సమావేశానికి హాజరయ్యారు. వారు భారతదేశం అంతటా అట్టడుగు వర్గాల జీవితాలను మెరుగుపరచడంలో మిస్టర్ కిషన్ యొక్క తిరుగులేని నిబద్ధతను ప్రశంసించారు. 2 దశాబ్దాల పాటు సాగిన అతని పని విద్య, ఆరోగ్య సంరక్షణ మరియు స్థిరమైన అభివృద్ధి వివిధ కార్యక్రమాల ద్వారా వేలాది మందిని ప్రభావితం చేసింది, అభివృద్ధి బాటలో నడిపింపజేసింది. కిషన్ గారు తన ప్రసంగంలో భారతదేశ యొక్క సామాజిక సవాళ్లను పరిష్కరించడంలో సమిష్టి చర్య యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ, తన గురువులు, సహచరులు మరియు తాను పనిచేసిన సంఘాలకు కిషన్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ గుర్తింపు నాది మాత్రమే కాదు, జీవితాలను మార్చడంలో నాతో పాటు పనిచేసిన ప్రతి వ్యక్తికి చెందినదని చెప్పి ఆయన తన అనుభవాన్ని ఆనందపూర్వకంగా వ్యవహరించారు. దేశరత్న అవార్డు దిగ్గజ పరోపకారి రతన్ టాటా పేరు మీద దేశం యొక్క సామాజిక నిర్మాణానికి గణనీయమైన మరియు శాశ్వతమైన కృషి చేసిన వ్యక్తులకు గౌరవింపబడుతుందని, సామాజిక న్యాయం మరియు సమాజ అభ్యున్నతికి అంకితమైందని, కొత్త తరం మార్పు నారులను ప్రేరేపించడం ఈ అవార్డు లక్ష్యం.
Please do subscribe to Prajabheri News Channel.